కూర్చో నువ్వు అక్కడ.
కానీ రెడీ 1 2.
కాదు, నువ్వు రెండు సెల్ ఫోన్
నీకు ఫోన్ ఛార్జింగ్ లేదుగా, అందుకని తెస్తున్నా.
నాకు పంపలితే వెళ్ళి కూర్చో.
Okay, 1 2 3 start action.
పాడి పానే
టరడ టరడడా టెరడ టెరడె
వాడికి అది మాట్లాడుకోమా.
టెరడ టెరడె టెరడ టెరడె టెరడ టెరడె. పాడన్నా తొందరగా పాట. మంచినీళ్ళు దప్పకైతున్నాయా? మంచినీళ్ళు తాగిను. Okay, ready start. 1. మంచం వేసి దుప్పటేసి,
నువ్వు ఏదో పాట నన్ను అడుగుతుంటే ఇప్పుడు పాడావు కదా పాట.
మంచం వేసి దుప్పటేసి పాట పాడు. నువ్వు చదువుతా, నేను చూసుకుంటా మిగతాదంతా.
వాడి షేపులన్నీ చూపించాలి వీడికి, అది ఇష్టం నాకు అర్థమైపోయింది.
సీతానగరంలో కనకం ఇంట్లో డ్యాన్స్ అండి ఈరోజు, డిస్కో డ్యాన్స్.
ఇది చూడాలి మా పాప ఉండగానే నిన్న ఇది హాస్పిటల్లో జాయిన్ చేస్తే వాళ్ళు నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు అంటారు.
ఊపు వచ్చింది కానీ నీకు ఈరోజు. అప్పటికప్పుడు పడిపోతావు, అప్పటికప్పుడు లేస్తావు.
ఈవిడ పెట్టేడు 9 గంటలు అవుతుంది. ఆడు ఇంకా నన్ను ఎందుకు తిట్టావు? ఆడిని తీయి.
ఎందుకు నవ్వుతావో తెలియదు, ఎందుకు నవ్విపెత్తావో తెలియదు.
నువ్వు ఎంత నవ్వుతావో తెలీదు.
సరే కానీ పాట పాడు. నువ్వు తెల్లగానే కనిపిస్తావులే, బాధపడకు. నిన్ను అందంగానే చూపిస్తాను నేను. పాట పాడు నువ్వు. ఆల్రెడీ అద్దంలో బాబా బాగా కనిపిస్తున్నావు నువ్వు తెల్లగా. పాట పాడు, మొదలుపెట్టు. స్టార్ట్ కదా ఈరోజు పాట.
మంచమేసి దుప్పటేసి మల్లెపూలు జల్లాను రారా రారా తనన తననం. చిన్న చీర కట్టాను సన్న జాజులెట్టాను రారా రారా తనన తననం. దిండు ఎంత మెత్తనో మంచం ఎంత గట్టిదో చుక్కలంక చూసుకుంటూ చక్క పెట్టుకుందాము రారా. చుక్కలంక చూసుకొని చక్క పెట్టుకుందాము రారా.
మధ్య మధ్యలో గ్యాప్లేంటి?
ఆకలేసి దుప్పకేసి
ఫుల్ స్టాప్. మళ్ళీ రెండో టేక్, రెండో టేక్,
అలా ఆపకమ్మా, మూడు ఆగిపోతుంది.
రెండో టేక్, రెండో టేక్. నీకు వచ్చిన పాట పాడు. నీకు వచ్చింది పాడు, నీకు వచ్చిన పాట పాడి.
నీకు వచ్చిన పాట పాడి చూస్తాడు. నీకు వచ్చిన పాట పాడి.
ఆకలేసి దప్పికేసి అందమంటూ వచ్చాను రావే రావే.
ఆహా ఆహా
ఆకులోన సున్నమేసి పోక చక్కలిస్తాను రావే రావే.
ఆహా ఆహా.
ఓయ్ కాదు, ఇంకో పాట వచ్చిన పాట పాడి.
పండు ఎంత తీయనో బాబు ఎంత చిక్కనో.
నువ్వు దాంట్లో చూడకుండా వచ్చిన పాట పాడు, వచ్చిన పాట పాడు.
నీకు వచ్చిన పాట పాడు.
నీకు వచ్చిన పాట పాడి. అలా గ్యాప్లు ఇవ్వకూడదు డాన్స్ చేసేటప్పుడు. గ్యాప్లు ఇస్తే సౌండ్ ఆగిపోతుంది, ఇక్కడ యాక్షన్ ఆగిపోతుంది.
నీకు ఊపిరాదు, ముందు కాళ్ళల్లో ఊపిరాదు. యాక్షన్. ఇగో ఇట్లే.
పాడతాను పాడతాను అంటాడు, పాడతాను పాడు.
కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల పావడగట్టి, పచ్చని చేల పావడగట్టి, కొండ మల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని. కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, ఎండల కన్నే సోకని రాణి, పల్లెకు రాణి పల్లవ పాని, కోటను విడచి పేటను విడచి, కోటను విడచి పేటను విడచి, కనులా గంగా పొంగే వేళ, నదిలా తానే సాగే వేళ, రాగాల పుదరి ఉదరి అవుతుంటే, ఈ రాగాల రదారి పుదరి అవుతుంటే, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, మాగానమ్మ చీరలు నేసే మలి సంధ్యమ్మ కుంకుమ పూసే, మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ, మువ్వల బొమ్మ ముద్దుల గుమ్మ, గడప దాటి నడిచే వేళ, అదుపే విడచి ఎగిరే వేళ, వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, ఈ వయ్యారి అందాలు గోదారి చూస్తుంటే, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కోనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల పావడగట్టి, ఓయ్ పచ్చని చేల పావడగట్టి, కొండ మల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని, వచ్చే దొరసాని మా వన్నెల కిన్నెరసాని.
చాలు, చూపించు.
అయిపోయిందా పాట అప్పుడే?
ఏం చేస్తానే ఇంకో చంపండి.
నువ్వు ఇంకా పాట పాడుతుండదా?
ఉన్నా గ్యాప్ ఇవ్వద్దా? నాటు కొడతావు. ఎయ్యి ఇలాగే చూస్తాను ఇలాగవి వాడుకోకపోతే నాకు
ఓపిక లేదా? వచ్చిందమ్మా వచ్చిందమ్మా వెన్నెల ఉన్నెల వన్నా ఉన్నల్ల కన్నా కన్నా అమ్మ తల్లి ఓయమ్మ.
మధ్యన గ్యాప్ వస్తుందమ్మా, గ్యాప్ రావద్దు. నువ్వు కంటెస్ట్ చేసే.
ఓకే.
బాగుందా పాట? ఎలా ఉంది? నీళ్ళనే ఉందా? చూసిన నా పాట బాగుంది తెలుసా మీ అందరి పాట కంటే.